ముందు వరుసలో ఉన్నటువంటి గ్రూపుగా సిగా 5% పెట్టి ఏదైతే ఏకసభ్య కమిషన్ షమీమ్ అఖ్తర్ గారు ఇచ్చినటువంటి నివేదికను సమర్థిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఎస్సీ వర్గీకరణ అంశం ఏదైతే ఉందో దాన్ని జాతీయ మాల మహానాడుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మాలలు మొత్తం కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలు, వేరే కులాల వాళ్ళందరూ కూడా బీజేపీకి మద్దతు ఇచ్చి మనువాదాన్ని రాష్ట్రం తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే మాలలు మొత్తంగా ఎవరు ఏ రాజకీయ పార్టీ ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి కాలికి బలపం కట్టుకొని పల్లె పల్లెకు తిరిగి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టడానికి శ్రామికుల లెక్క పనిచేసినటువంటి చరిత్ర మాలలది ఈ రాష్ట్రంలో ఉంది. కానీ నమ్మిన వాడే నమ్మించి మోసం చేసి గొంతు కోసిన తరుణంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కుట్ర ఈరోజు మాలలు మొత్తం కూడా బలవుతున్న సందర్భం. మాకు మంచి గిఫ్ట్ వర్గీకరణ పేరుతో ఇచ్చింది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు. మేము ఇదే సందర్భంగా మామూలు కేంద్రంగా మేము చెప్తున్నాం, రిటర్న్ గిఫ్ట్కు సిద్ధంగా ఉండాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కూడా భవిష్యత్తులో మాలలు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దళితులు విడగొట్టినటువంటి గతంలో పాలకులకు ఎటువంటి గిఫ్ట్ వాళ్ళని అధికారం నుంచి దూరం చేసినామో అటువంటి గిఫ్ట్ ఈరోజు మాలలు భవిష్యత్తులో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇస్తానికి సిద్ధంగా ఉన్నారు, తీసుకోవడానికి కూడా పాలకులు సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు 2011 జనాభా లెక్కలంటే 2025 ఇది సుమారు 13-14 సంవత్సరాల కానుండి దళితులలో చాలా మార్పులు వచ్చినాయి. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా చాలా మార్పులు వచ్చినాయి. ఈ మార్పులు ఏవి కూడా పట్టించుకోకుండా, ఈ మార్పులను ఎక్కడ కూడా శాస్త్రీయంగా వాటిని స్వీకరించకుండా ఈరోజు కేవలం 2011 జనాభా లెక్కలు మాత్రమే మాకు అవసరం అని చెప్పి ఏదైతే ఆ లెక్కలు తీసుకొని వర్గీకరణ చేసి ఈరోజు 5-3-1% విభజించిందో, 5-9-1గా ఎట్లయితే విభజించిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ లెక్కల మొత్తం కూడా మాలల్ని తక్కువ చేసి చూపించింది. మాలల్ని మొత్తం కూడా జనాభా లెక్కలలో పూర్తిగా మాలల్ని అణచివేసేటట్టు ఉంటుందండి. ఈరోజు రాష్ట్రంలో మాలల యొక్క హక్కుల్ని, మాలల యొక్క అస్తిత్వాన్ని దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో మేమంతా బలైపోయినాం. కానీ భవిష్యత్తులో బలి చేస్తారని కూడా మేము సిద్ధంగా ఐక్యంగా ముందుకు వస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారు వేసినటువంటి అస్త్రం ఇది, వర్గీకరణ అస్త్రం. తను న్యాయస్థానాల ద్వారా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ద్వారా ఈరోజు వర్గీకరణ చేపట్టాలని చెప్పి ప్రభుత్వాలకు సూచన చేస్తే ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా బేఖాతరు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. శాస్త్రీయమైనటువంటి ఆధారాలు, శాస్త్రీయమైనటువంటి లెక్కలతోటి మీరు వర్గీకరణ ప్రయత్నం చేయమంటే ఈరోజు ఆ శాస్త్రీయత కోల్పోయి ఈరోజు వర్గీకరణ అంటే కేవలం అక్కడ నరేంద్ర మోడీ గారి మెప్పు కోసం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసమే రేవంత్ రెడ్డి గారు మాదిగల మెప్పు కోసమే రేవంత్ రెడ్డి గారు ఈరోజు వర్గీకరణ చేసింది తప్ప వేరే ఉద్దేశం లేదనే విషయాన్ని స్పష్టంగా చెప్పాల్సుకున్నాం. ఇలా ఒక్క వర్గాని కోసం, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఒక వర్గాన్ని యొక్క అస్తిత్వాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం అది మంచిది కాదు రాష్ట్ర రాజకీయాలలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మాలల శాసనసభ్యులు ఎవరైతున్నారో, పార్లమెంట్ సభ్యులు ఎవరైతున్నారో దీని మీద స్పష్టమైన వైఖరి బయటికి తీసుకురావాలి. పూర్తిగా బయటకు వచ్చి మాలలకు మద్దతుగా బయటకు వెళ్ళాల్సినటువంటి ఎంతమంది ఉన్నారో అంతమంది బయటకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మా భవిష్యత్ కార్యాచరణ కూడా మేము ప్రతి పల్లెకు గడప గడప పోయి ఈ యొక్క జరిగిన కుట్ర పైన వారి యొక్క పోరాట చైతన్యాన్ని వాళ్ళు నింపి భవిష్యత్తులో ఇటువంటి అంటే ఈ చట్టబద్ధత కాకముందుకే దాని మీద పోరాటం చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇదే అంశం మీద కూడా న్యాయ పోరాటం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, దయచేసి ఈ అశాస్త్రీయమైనటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పార్లమెంట్ ఆర్టికల్ 341 సవరించి చేయాల్సినటువంటి వర్గీకరణను కేవలం రాష్ట్రానికే పరిమితం చేసినటువంటి ఈ వర్గీకరణ పట్ల అందరూ అప్రమత్తంగా ఉండాలి. భవిష్యత్తులో రిజర్వేషన్లు దెబ్బకొట్టే కుట్రలో భాగమే మొన్న అసెంబ్లీలో తీర్మానం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.